ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి 11వ తేదీ శనివారం యొక్క దినఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ ఒక్క మహిళ మీ కోరిక తీరుస్తుంది. ఆ మహిళ ఎవరు? అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తారు. కానీ కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే కనుక జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అయితే ముఖ్యంగా మేషరాశి వారి యొక్క దినఫలాలు జనవరి 11వ తేదీన చూసినట్లయితే చాలా కాలంగా మీకు ఒక బలమైన కోరిక ఉంది. అది కెరియర్ పరంగా అవకాశం కావచ్చు, లేకపోతే కనుక మీ యొక్క లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారు, దాన్ని సాధించటంలో మీరు విఫలమవుతున్నారు, లేకపోతే ఏదైనా పని మొదలు పెట్టారు, ఆ పని పూర్తి చేయటంలో మీరు సక్సెస్ కాలేకపోతున్నారు. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో చాలా పెద్ద కోరిక ఉంది, ఆ కోరికను మీరు నెరవేర్చుకోలేకపోతున్నారు. అయితే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక మహిళ కారణంగా మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ యొక్క మాతృమూర్తి కావచ్చు, మీ యొక్క వదిన కావచ్చు, లేకపోతే మీ తోబుట్టువు కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ వల్ల ఆ కోరిక నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా జనవరి 11వ తేదీన మీకు చాలా కాలంగా ఉన్నటువంటి బలమైన కోరిక నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో చాలా అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఈ రోజు దినఫలాల్లో మీరు చూస్తారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి వారి యొక్క వ్యాపార జీవితంలో ఇదివరకు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక వారి యొక్క సమస్యలను అధిగమించి వారు అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. ముఖ్యంగా వారి యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లైతే మీరు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా మేషరాశి వారు ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి ఉద్యోగ అవకాశం రాబోతుంది. కానీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మేషరాశి జాతకులు జనవరి 11వ తేదీ శనివారం రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ విధంగా మీకు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గొడవ జరగటం మూలంగా మానసికంగా కొంత నిరాశకి లోనయ్యే పరిస్థితులు మీకు ఉంటాయి. ఎందుకంటే చాలా కాలం నుండి వారితో మీకు క్లోజ్నెస్ అనేది ఉంది. అయితే మూడవ వ్యక్తి వల్ల మీకు గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే మీరు ఒకటి చెప్తే దానికి మరొకటి కల్పించి ఆ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తులకు మీకు చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ విషయంలో మేషరాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి కూడా ఖచ్చితంగా దీపారాధన చేయండి. అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. మీ యొక్క జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలతో మీరు దూసుకొని వెళ్లిపోతారు. చూశారు కదండి, మేషరాశి వారికి జనవరి 11 దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఈ మహిళ వల్ల మీ కోరిక తీరుతుంది, ఈ విషయాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని